Praise the lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమమే కదా? ఈ దినం ఉదయాన్నే ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదువుకున్నారా? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. వాక్య భాగాన్ని చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మరి పద్నాలుగో వచనం రెండో భాగం చదువుదాం. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చదగినది కదా. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును కాక. ఈ లోకములో పరిశుద్ధాత్మ దేవుడు తండ్రికి ఇచ్చిన స్థానము చాలా ఘనమైంది, ఉన్నతమైంది, శ్రేష్టమైంది. ఈ తండ్రి స్థానాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాం. శిష్యులు మాకు ప్రార్థన నేర్పమన్నప్పుడు యేసయ్య పరలోకమందున్న మా తండ్రి అని మొదలు పెడతాడు. పరిశుద్ధ దేవుని దూతలు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు రెండు రెక్కలతో ముఖాన్ని, రెండు రెక్కలతో వాటి వారి శరీరాన్ని, రెండు రెక్కలతో కాళ్ళని కప్పుకొని ఎగురుతూ దేవుణ్ణి ఆరాధిస్తారు. ఎందుకంటే మేము మమ్మల్ని కాదు తండ్రిని మాత్రమే ప్రత్యక్షపరచాలి అనే ఉద్దేశంతో. మనకంటే ధనవంతులు, బలవంతులు, అందం కలిగిన వారు చాలా మంది ఈ లోకంలో ఉన్నారు. కానీ తండ్రి అయిన దేవుడిని ఆరాధించుకునే కృపని మనకి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఈ లోకంలో తిరిగి రానివి రెండున్నాయి. ఒకటి ప్రాణము, రెండు సమయం. వాటిని మనం పోగొట్టుకున్నామంటే తిరిగి రాలేము. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల కొరకు ఏమి సంపాదించి పెట్టాలి అనే దాని గురించి మనం చదువుకుందాం. అట్ that same time పిల్లలు కూడా తల్లిదండ్రులకి ఎలా విధేయత కలిగి ఉండాలి అనే దాని గురించి వాక్యం ఏం చెప్తుందంటే, నిర్గమకాండం ఇరవయో అధ్యాయంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అంటాడు. మరి సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఏమని ఉంటుందంటే, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అని ఉంటది. తండ్రి నీకు ధైర్యాన్ని నేర్పుతాడు, నీకు నడక నేర్పుతాడు. తల్లి మరి ఆమె ప్రేమ అద్భుతం. ఈ లోకములో దేవుని ప్రేమ తర్వాత అంతటి ప్రేమ ఏదైనా ఉంది అని అంటే తల్లి ప్రేమే అది.
ఎవరి స్థానం వారిదే. చాలా మంది కుటుంబాల్లో తల్లిదండ్రులు పిల్లలని కని పెంచి పెద్ద చేసి వారిని ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత పిల్లలు తల్లిదండ్రుల గుండెల్లో మరి ప్రేమని నింపాల్సింది పోయి వారు అవిధేయతతో వారు తల్లిదండ్రుల గుండెల్లో కుంపట్లుగా మారిపోయేవారుగా ఉంటారు. అసలు ఈ లోకంలో పిల్లలకు ఆస్తి సంపాదించి పెట్టాలి అంటే తల్లిదండ్రులు కలిగి ఉండాల్సిన లక్షణాలు ఏవో ఒకసారి చూద్దాం. దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చి, మరి నీవు అమితంగా ప్రేమించిన నీ ఏకైక కుమారుడైన ఇస్సాకుని తీసుకొని మోరియా పర్వతం మీదకి వచ్చిన నాకు దహన బలిగా అర్పించు అంటాడు. అబ్రహాము అప్పటికే రాజులు భయపడే ఐశ్వర్యం కలిగిన ఉన్నాడు. మరి పశు సంపదలు, విస్తారమైన మందలు, మరి సిరి సంపదలు, భోగభాగ్యాలు కలిగినటువంటి వాడు, విశ్వాసులకు తండ్రి అని పిలువబడుచున్నవాడు. ఈ లోకంలో మనకు కొంచెం స్థితి మారితే నోటికి తిండి, మరి ఒంటికి ఆరోగ్యము, చేతికి డబ్బు వస్తే కన్ను మిన్ను కనపడదు ప్రజలకి. నీ సీనియారిటీ నీ సీనియారిటీ పెరిగితే సిన్సియారిటీ తగ్గిపోతుంది అంటారు. అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు దేవుడు అబ్రహాం ఇంటికి వస్తేనంట సాగిలపడి నమస్కరించాడంట. హల్లెలూయా. కుమారుణ్ణి తెచ్చి మోరియా పర్వతం మీద దహన బలిగా అర్పించాలనంటే వేకువజామునే లేచి శారమ్మకి కూడా చెప్పకుండా మరి ఇస్సాకుని తీసుకొని బయలుదేరాడంట. అదేంటి, ఈయన విశ్వాసులకు తండ్రి కదా, కనీసం భార్యకి చెప్పాలని కూడా తెలియదా అని అంటే దేవుడు ఇస్సాకును బలి అర్పణగా అర్పించమన్నాడు. ఈ అర్పణ దేవునికి అబ్రహాముకి మధ్యలో జరుగుతూ ఉండేది. శారమ్మ గారి సమ్మతి ఏం అవసరం లేదు దీనికి. మరి అర్పణ అనేది నలుగురిని ఒప్పించి మెప్పించి అర్పించేది కాదు. అందుకే అబ్రహాము సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఇస్సాకు తన తండ్రిని అమాయకంగా ఒక మాట అడుగుతున్నాడు. నా తండ్రి, నిప్పు ఉంది, కట్టెలున్నాయి, మరి కత్తి ఉంది, పనివారున్నారు, దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగితే తండ్రి ఇస్తున్న సమాధానం, నువ్వు పిల్లోడివి లేరా, నీకేం తెలీదు, నీకెందుకు అవన్నీ, నేను చూసుకుంటానులే అనలేదు.
అమాయకంగా తన కుమారుడు అడిగిన ప్రశ్నకి తండ్రి సమాధానం ఏంటంటే, నా కుమారుడా, నా కుమారుడా, దేవుడే చూచుకుంటాడు. దహన బలికి గొర్రెపిల్లని దేవుడే చూసుకుంటాడు. ఇక్కడ తన కుమారునికి తన్ దేవుణ్ణి ప్రత్యక్షపరుస్తున్నాడు. హల్లెలూయా. మనకి మనకేం లేకపోయినా కూడా నేనున్నానులే, నీకు మంచి ఫ్యూచర్ని ఇస్తానులే. ఇస్సాక్కి తన్ను తాను ప్రత్యక్షపరచుకోలేదు అబ్రహాం, దేవుణ్ణి ప్రత్యక్షపరిచాడు. మరి ఈరోజు నీకేమి లేకున్నా నీ శక్తిని, నీ బలాన్ని, నీ ధనాన్ని ఎత్తి మరి ఈరోజు నీకేమి లేకున్నా నీ శక్తిని, నీ బలాన్ని, నీ ధనాన్ని ఎత్తి చూపించి నిన్ను నువ్వు ప్రత్యక్షపరచుకుంటా ఉంటావు. నీ పిల్లలకి ఎప్పుడైనా దేవుణ్ణి చూపించావా? దేవుని శక్తిని, బలాన్ని, దేవుని మీద ఆధారపడే విధానాన్ని నేర్పించావా? ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏలీ అనే ఒక దైవజనుడు ఉన్నాడు. దైవజనుడే తన బిడ్డలకు దేవుణ్ణి చూపించిన వాడు కాదు. ఏలీ ఏలీ కుమారుల పరిస్థితిని కళ్ళారా చూస్తూ పెరిగాడు సమూయేలు. అయితే అదే మాట ఇజ్రాయేలీలు వచ్చి, అయ్యా నీ పిల్లలు నీ వంటి ప్రవర్తన కలిగిన వారు కాదు అని చెప్తున్నారు. ఏలీ ఏలీ కుమారుల మధ్యలో మధ్యలోనే కదా నీవు పెరిగావు, మరి నీకు నీ పిల్లలకు తేడా ఏంటి అని వాళ్ళు అడుగుతున్నారు. నీవు కూడా చూస్తున్నావు, నేటి కాలంలో పిల్లలకి తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, విలువ ఇవ్వరు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని సరిగా పట్టించుకోరు. తండ్రి నేనేంటి, నా భవిష్యత్ ఏంటి అంటే నీ భవిష్యత్తుని దేవుడు చూసుకుంటాడు అని చెప్పగలిగే స్థాయిలో నీ ఆత్మీయ జీవితం ఉందా? అబ్రహాము దేవుణ్ణి చూపించే తండ్రిగా ఉంటున్నాడు. హల్లెలూయా. న్యాయాధిపతుల గ్రంథము ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంటది. కాలేబు నీకేమి కావాలని అడిగాను, అందుకు ఆమె నీవు దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమని. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. ఆమె అడుగుతా ఉంది, నీటి మడుగులను కూడా నాకు దయచేయ దయచేయి. మరి ఆమె అడిగిన దానికంటే ఎక్కువగా మెరక మడుగులను పల్లపు మడుగులను కూడా అతడిస్తున్నాడు. ఏదో కన్నాము, పెంచాము, పెద్ద చేశాము, పెళ్లి చేశాము, పెళ్లి చేసేటప్పుడు ఇంత ఆస్తి ఇచ్చాము, బతుక్కుంటే బతుక్కొని, లేదంటే వాళ్ళ సావు సావని అని అని అనుకోవటం లేదు ఈ తండ్రి. ఈ తండ్రి అవసరత నెరిగిన తండ్రి. హల్లెలూయా.
పిల్లలకు వివాహం కాలేదని వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని దిగులు పడుతున్నావు, కానీ నీ పిల్లలకు రక్షణ లేదని, వారికి బాప్తిస్మం ఇప్పిలేదని, వారిని నిత్యరాజ్యానికి వారసులుగా చేయటానికి నేను ప్రయాసపడలేదన్న దిగులు భయం నీకుందా? జాగ్రత్త, వాళ్ళు రేపొద్దున నరకానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఈ తండ్రి తన బిడ్డకి ఏది అవసరమో ఎరిగిన తండ్రి. ఈరోజు నీ పిల్లలకు నువ్వు నేర్పించే భక్తి వారిని ప్రభులో ఐక్యం చేస్తుంది. భక్తి పరలోకానికి వారిని తీసుకువెళ్తుంది. నీ ధనము, బలము, కులము ఈ లోకం నుండి నువ్వు వేరుపరచబడకపోతే నరకానికి పాత్రుడుగా మార్చబడతావు. జాగ్రత్త. ఇక్కడ మనం చూస్తే ఆదికాండం ఇరవై ఏడు నాలుగులో ఇస్సాకుకి ఏశావంటే చాలా ప్రాణం అంట. ఎందుకయ్యా అంటే కమ్మగా నోటికి వేటాడిన మాంసం తెచ్చి పెడతా ఉంటాడంట. అందుకే అతడు ప్రాణము కంటే ఎక్కువ ప్రేమిస్తాడంట. ఏం స్వభావం అండి ఇది? తెచ్చి పెడితే ప్రేమించే మనసా? ఇది మంచిది కాదు. ఈరోజు నేను చావక ముందు నే నిన్ను నేను ఆశీర్వదించున్నట్లు నువ్వు వేటాడి మాంసం తీసుకురా అని చెప్పి చెప్తా ఉన్నాడు. చెప్పినప్పుడు మరి ఆ మాటలు విని ఏశావు వేటకు వెళ్ళాడు. కిటికీలో నుంచి విన్న తన భార్య చిన్న కుమారుడికి, మరి మీ నాన్న ఈ విధంగా ఆశీర్వదిస్తాను, మాంసం వండుకొని రా అని చెప్పాడు, ఇదిగో నేను వండిస్తున్నాను, నువ్వు వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అని చెప్పానని పంపించింది. చిన్నోడు ఆశీర్వాదం తీసుకున్నాడు. మరి ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళు కత్తులు పట్టుకొని కొట్లాడుతూ ఉంటే తల్లిదండ్రులు, ఒరే మా ముందే ఏంట్రా ఇలా కొట్లాడుకుంటున్నారు, మీకంటే ముందు మేం చనిపోయినా బాగుండేది, ఇది కొంప కంప, ఇది ఇల్లా ముల్లా అని చెప్పానని వాళ్ళు బాధపడుతున్నారు. ఈ బాధ ఎందుకు వచ్చింది? నీ నుంచే కదూ. ఒకరిని ఒక రకంగా ఒకరిని ఒక రకంగా తల్లిదండ్రులు ఎప్పుడు పెంచేవారుగా పిల్లలని పెంచేవారుగా ఉండకూడదు. ఈరోజు పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎరుగని తండ్రి ఈయన, దేవుణ్ణి తన పిల్లలకు పరిచయము చేయని తండ్రి. నిజంగా ఒక తండ్రి తండ్రి కొడుకు బస్సులో ప్రయాణమై వెళ్తా ఉన్నారంట. కండక్టర్ వచ్చినాడు, అయ్యా మరి రెండు టికెట్లు ఇవ్వండి అని అడిగితే పిల్లోడు కొద్దిగా ఆ పొట్టిగా ఉన్నాడంట. చిన్నోడే, ఎవరన్నా చెక్కింగ్కి వస్తే చిన్నోడని చెప్పు, వయసు తక్కువ చెప్పు, ఇదిగో ఒకటిన్నర టికెట్ తీసుకోవాలని అంటే ఆ తండ్రి అంటున్నాడంట, అయ్యా ఈరోజు నువ్వు మిగిలిచ్చే ఐదు రూపాయలు రేపు ప్రొద్దున నా పిల్లోడిని నా తండ్రి ఆ విధంగా చేశాడు, నేనే నేను ఏమైనా చెయ్యొచ్చు అనని వాడిని నరకానికి తీసుకువెళ్తుందయ్యా, నాకు వద్దయ్యా, నాకు రెండు టికెట్లు అయ్యా అంటున్నాడు. ఎంత మంచి తండ్రి కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు తండ్రి స్థానం గొప్పది, ఉన్నతమైంది, తల్లిదండ్రులు ఘనమైన వారు. మరి ఈరోజు దేవుణ్ణి చూపించే మీ పిల్లలకు దేవుణ్ణి సంపాదించి పెట్టే తల్లిదండ్రులుగా మీరు ఉంటున్నారా? ఈరోజు మీ పిల్లల యొక్క అవసరతలు తీర్చే తల్లిదండ్రులుగా ఉంటున్నారా? లేకపోతే మరి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి కష్టపడి సంపాదించి ఇంత గొప్పలను చేసింది మీరు మాకు పెట్టాలి అని వాళ్ళనే పీడించుకొని తింటున్నారా? ఈరోజు వాక్యము పిల్లలు తల్లిదండ్రుల కోసం కాదు, తల్లిదండ్రులే పిల్లలకు ఆస్తి సమకూర్చవలసిన వారై ఉంటున్నారు అని చెప్పానని ఉంది. బాధ్యతను విస్మరించిన మరి ఇస్సాకులాగా నువ్వు ఉన్నావా? అలాంటి తండ్రివైతే జాగ్రత్త, నీ పిల్లలు నరకానికి వెళ్లే ప్రమాదం ఉంది. ప్రార్థన చేసుకుందాం.